Nellore జిల్లా మనుబోలు మండలం కోదండరాంపురం బీసీ కాలనీలో వినాయక ఉత్సవంలో జరిగిన బాణాసంచా పేలుడు కారణంగా గాయపడ్డ బాధితులను సర్వేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పరామర్శించారు. పేలుడు జరిగిన ప్రాంతాన్ని పరిశీలించి ప్రమాదం జరిగిన తీరును స్థానికులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ వినాయక ఉత్సవంలో ప్రమాదవశాత్తు టపాసులు పేలుడు జరిగి పలువురు గాయపడడం విషాదకరమైన విషయమన్నారు. గాయపడిన వారిలో పద్నాలుగేళ్ల బాలుడు మృతి చెందడం కలిచివేసిందని తెలిపారు. మృతుని కుటుంబానికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా సహాయం అందించే ఏర్పాట్లు చేస్తానని వెల్లడించారు. అలాగే గాయపడిన వారికి ప్రభుత్వం ద్వారా సహాయం అందేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ ఉత్సవాల్లో భారీ క్రాకర్స్ వినియోగం తగ్గించుకోవాలని, ప్రాణాపాయం లేని బాణాసంచా వాడాలని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ గాలి రామకృష్ణారెడ్డి, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొబ్బేపల్లి సురేష్ నాయుడు, జనసేన మండల అధ్యక్షుడు పెనుమాక ప్రసాద్, సర్వేపల్లి శాలివాహన ప్రధాన కార్యదర్శి చల్లగిరి ప్రసాద్, శివుడు రాజాగౌడ్, కలికిరి సుధీర్ రెడ్డి, గ్రామ అధ్యక్షుడు సాని వెంకటరమణయ్య, దండు చంద్రశేఖర్ రెడ్డి, పుట్టా మస్తాన్, జాకిర్, కాజావలి, పవన్ తదితరులు పాల్గొన్నారు.
మనుబోలు పంచాయతీ బీసీ కాలనీలో వినాయక నిమజ్జనం కార్యక్రమం వాళ్ళు గ్రాండ్గా చేసుకుంటున్నారు. దురదృష్టం ఏంటంటే రోడ్డు మీద ఉత్సవం ప్రారంభం కాబోయేటప్పుడు కాల్చిన క్రాకర్సు ఆ పైనుండే కరెంటు వైర్లకు తగిలి ఒకటి రివర్స్ వచ్చి ఏ క్రాకర్ స్టాక్ ఉండిందో, ఈ టపాసాల స్టాక్ ఉండిందో ఆ స్టాక్ మీద పడింది. దాంతో బ్లాస్ట్ అయిపోయింది బ్లాస్ట్ అయిపోయింది నాలుగైదు ఇళ్ళు దెబ్బతిన్నాయి ఇళ్ళు దెబ్బతిన్నాయి. ఒక కుర్రోడు పాపం వెంకటగిరి పిగిలాం నుంచి వచ్చిన వెంకటగిరి కాన్స్టిట్యున్సీ అంటే సరిపోలే, ఆ పిగిలాం కుర్రోడు బాలాయపల్లి మండలం, పాపం అంతా ఫోర్టీన్ ఇయర్స్ అని అంటున్నారు, అరౌండ్ ఫోర్టీన్ ఇయర్స్. ఆ పిల్లోడు చనిపోయినాడు. దురదృష్టం. అప్పటికి మా సబ్ ఇన్స్పెక్టర్ ఇక్కడ ఉండేవాళ్ళు అతన్ని మెడ్రాస్కైనా పంపించేదానికి అంబులెన్స్ అది మాట్లాడేసి ఖర్చులు కూడా వీళ్ళే తలా కొంత వేసేసుకొని ప్రయత్నం చేశారు. కానీ ఆ బిడ్డ చనిపోయినాడు. ఐదు మందికి దెబ్బలు తగిలినాయి, కొంతమంది హాస్పిటల్లో ఉండరు. ఇప్పుడే ఇల్లు గల్లా ఆమె పెద్ద ఆమె రెండు చెవులు పని చేయకుండా పోతున్నాయంట. అక్కడ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటుంది. ఇంకొక నలుగురు ఐదుగురు పిల్లలు కూడా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇది దురదృష్టకరమైన పరిస్థితి ఇది. నేను చెప్తా వచ్చా, నా ప్రచారంలో కూడా క్రాకర్సు పేలినప్పుడు నాకు ఇక్కడ పెద్ద పుండు పడిపోయింది. నేను ఒక ఒక దగ్గర గడ్డివాము తగలబడిపోయింది. నేను మా వాళ్ళందరికీ అప్పీల్ చేశా, అయ్యా మీరు క్రాకర్స్ కాలటం తగ్గించేసేయండి, ఏదైనా చిన్నవి కాల్చండి, పెద్ద పెద్దవి కాల్చి ప్రాణాలకి ముప్పు తెచ్చుకోబాకండి అని చెప్పి నేను పదే పదే చెప్పాను నేను. అందుకని అందరూ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. క్రాకర్స్ విషయంలో టపాసులు కాల్చేటప్పుడు ఇటు ప్రాణాలకి ముప్పు, ఆస్తికి ముప్పు. ఇప్పుడు ఆ బిడ్డ చూడండి, ఎంత పద్నాలుగేళ్ల కుర్రోడు చనిపోయే పరిస్థితి రావటం దురదృష్టం కదా. ఆ తల్లిదండ్రుల కడుపు కో కోత ఎవరూ తీర్చగలం? అందుకని మనం సంతోషంలో కూడా హద్దులు మనం చూసుకొని జాగ్రత్త చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. వాళ్ళకి ఏం చేయగలమా అని అనేది నేను జిల్లా కలెక్టర్తో కూడా మాట్లాడి what way we can help them, ఏ విధంగా సాయం చేయాలనేది చేసేదానికి నేను ప్రయత్నం చేస్తాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.